ఇండియా టుడే కాన్క్లేవ్ మీటింగ్లో సునీల్ గవాస్కర్ మరియు cricket విశ్లేషకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సునీల్ గవాస్కర్ మాట్లాడుతూ teamindia కు మరోసారి వరల్డ్ కప్ అందించే సత్తా ఉందని పేర్కొన్నారు. ధోనీ లాంటి వికెట్ కీపర్ ఉండటం విరాట్ కోహ్లీకి కలిసొచ్చే అంశమని, జట్టు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు కోహ్లీకి ధోనీ సలహాలు అవసరమని, వారిద్దరి మధ్య మంచి అవగాహన ఉందని, డెత్ ఓవర్లలో ఫీల్డర్ను ఎక్కడ పెట్టాలి, ఎవరు ఎలా బౌలింగ్ చేయాలనే వ్యూహాలు రచించడంలో ధోనీ దిట్ట అంటూ గవాస్కర్ వెల్లడించారు. ఇవే కాదు, చేజారుతున్న మ్యాచ్ను మన గుప్పెట్లోకి తీసుకురావడంలో ధోనీ చాలాసార్లు సఫలీకృతమయ్యాడని, అందుకే అతడంటే కోహ్లీకి చాలా గౌరవమని, వారి కెమిస్ట్రీతో భారత్ మూడోసారి కప్పు గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని గవాస్కర్ చెప్పుకొచ్చారు. అయితే ఈసారి ఇంగ్లాండ్ వేదికగా లార్డ్స్ cricket గ్రౌండ్లో జరగనున్న వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్లో తలపడే జట్ల గురించి ఒకసారి మాట్లాడుకుంటే teamindia, ఇంగ్లాండ్ జట్లు తలపడే అవకాశం ఎక్కువగా ఉందని ఈ సందర్భంగా సునీల్ గవాస్కర్ అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం teamindia బౌలింగ్ పరంగా మంచి పటిష్టంగా ఉందని, ఇక వరల్డ్ కప్ లో పాక్తో తలపడే మ్యాచ్లో భారత జట్టుపై అదనపు ఒత్తిడి ఏమీ ఉండదని గవాస్కర్ చెప్పారు. ఈ మ్యాచ్లో ఖచ్చితంగా గెలిచి తీరాలని teamindia కు తెలుసని అన్నారు. ఆటగాళ్లు అదనపు ఒత్తిడికి లోనవుతారని అనుకోను. ఈ cricket మ్యాచ్ గెలిచి తీరాలని వారికి తెలుసు. ఆ పరిణితి వారికుంది. వారు పరిస్థితులకు దూరంగా ఏమీ ఉండరు. అయితే గొప్ప జట్లు తమ చుట్టూ ఏం జరుగుతుందో పట్టించుకోవు, ఆటపైనే దృష్టి పెడతాయి. ఒక బ్యాట్స్మెన్ గా అంతకు ముందు బంతికి ఏం జరిగిందో మర్చిపోవాలి, ఆ తర్వాతి బంతిపైనే శ్రద్ధ పెట్టాలి అంటూ గవాస్కర్ వెల్లడించారు.